హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Pulivendula Ashok YouTube channel. ఇప్పుడు మన మొక్కజొన్న వచ్చేసి ఇట్లా అయిపోయింది అనమాట. చాలా భయంకరంగా అయిపోయింది. ఈ వర్షాల వల్ల మనం తోటకాడికి కొంచెం మందు స్ప్రేలు చేయడం కానీ కొంచెం టైం పట్టిందనమాట, ఈ చిన్న చిన్న ప్రభావాల వల్ల. ఇప్పుడు వచ్చేసి మొక్కజొన్న ఇలా అయింది. దీని తర్వాత వచ్చేసి దగ్గర దగ్గర నేను 3 సార్లు స్ప్రేలు చేసిన. ఈ పురుగు వచ్చిన తర్వాత 3-4 సార్లు, 3 సార్లు అయితే కంపల్సరీ అయితే స్ప్రే చేసిన నేనే అనమాట. పెట్రోల్ పంపుతో స్ప్రే చేసిన, కానీ ఎటువంటి రిజల్ట్ అనేది లేదు. మనం స్ప్రే చేసినదంతా ఈ ఆకులకు తగిలి మందు వెళ్ళిపోతుంది. పురుగు అనేది లోపల బాగా దాంకొని అలాగే బతికేసి మరసంగా ఆకైతే తింటుంది. ఇగురు వచ్చిన ఇగురు వచ్చిన ఇగురు అంతా తినేస్తానే ఉంది. ఇట్లాంటప్పుడు ఏం చేయాలిరా అని బాబు తలకాయ తిరిగిందనమాట. అట్లాంటప్పుడు వచ్చేసి నేను పట్లో ఏడు వాళ్ళని అడిగినా, నువ్వు ఇట్లా 3 సార్లు కాదు 30 సార్లు మందు కొట్టిన రిజల్ట్ రాదు బాబు, నీ ఓపిక నీ ఇష్టము అని చెప్తే సర్లే అని చెప్పేసి అయినా సరే ఏం చేయాలని చెప్పేసి మళ్ళీ ఒకసారి అడిగిన, ట్రై చేసిన. తర్వాత ఒకటి క్లారిటీ చెప్పాడు, బాటలతో దానికి నీళ్లు బేబీ, లేదంటే గురిగిలు ఇస్తా గురిగలు జల్లు అన్నాడు. గురిగలు జల్లితే కన్ఫామ్గా రిజల్ట్ ఉంటుందా అని అడిగిన ఆఖరికి. అది కూడా రిజల్ట్ ఉంటుంది బాబు, కన్ఫామ్గా అయితే నేను చెప్పలేను, అన్ని దానికైతే రిజల్ట్ ఉండదు. ఎందుకంటే నువ్వు చల్లినేది ప్రతి ఒక్కటి వచ్చేసి సుడిలో అయితే పడుతుంది కదా, సుడిలో పట్టిన చెట్టుకైతే కంపల్సరీ పురుగు అయితే సచ్చాది, సుడిలో పడకపోతే పురుగు అయితే సావదు అన్నాడు. నేను మళ్ళీ నువ్వు ట్విస్ట్ పెడతాను అని అడిగిన. సర్లే అని చెప్పేసి బాటలతో ఎట వేయాలో ఏం కథని అడిగిన. అతను వచ్చేసి లీటర్ బాటలు కానీ 2 లీటర్ల బాటలు కానీ తీసుకొని మూతకు చిన్న హోల్ చేసి ప్రతి ఒక్క చెట్టుకు కనీసం 3 డ్రాపులు, మినిమం 2 డ్రాపులు అయినా కానీ ఖచ్చితంగా సుడిలో పడే విధంగా వెయ్యి, నీకు పక్కా రిజల్ట్ ఉంటుంది అన్నాడు. ఉన్న 10 రూపాయలు నాకు ఖర్చు అయిన ఇబ్బందిలే, ఒకసారి రిజల్ట్ రావాలన్నా. ఇప్పుడు ఆల్రెడీ 3 సార్లు స్ప్రే చేసిన, వాటికి వచ్చి 1000 రూపాయల దాకా ఖర్చు వచ్చింది, 3000 ఖర్చు అయిపోయింది, నాకు రిజల్ట్ ఉండాలా అని చెప్పాడు. ఈ మందు ఇస్తానా, ఇది తీసుకో, నేను చెప్పినట్టు వేసుకో అన్నాడు. సర్లే అని చెప్పిన, మందు తీసుకున్నా. పంచ్ వచ్చేసి ఇది పురుగు మందు అనమాట. పురుగు మందు ఇదే కాదు, మ్యాక్సిమం ఏదైనా సరే మీరు ఏదైనా కొంచెం ఎఫెక్ట్గా పనిచేసే పురుగు మందు ఏదైనా తీసుకోండి, కానీ చెట్టుకు ఖచ్చితంగా సుడిలో 2 డ్రాపులు కానీ 3 డ్రాపులు కానీ పడితే చాలు. పురుగు వచ్చేసి సచ్చి అట్ట బయటకు వచ్చింది. అది మందు వేసిన 3 రోజులకి, నేను 2 రోజుల వరకు తోటకాడ ఇవ్వలేదు. మందు కొట్టిన తర్వాత ఏరో తోటకాడ వర్క్ ఉంటే చూసుకుంటున్నా, ఓకే. ఆ మందు కొట్టేది కాదు, సారీ, కూలోళ్ళతో వేపించిన, బాటలతో ఏ విధంగా అయితే వేపించానో ఆ పురుగు వచ్చేసి బయటకు వచ్చి చనిపోయింది. చెట్టు వచ్చేసి నీట్గా గ్రోత్ వచ్చింది. మనకు కావాల్సింది ఏంది, చెట్టు గ్రోత్ కావాలా ప్లస్ పురుగు చావాలా. పురుగు అయితే ఈ ఏటికి సచ్చింది. యాండే పురుగు లోపలంతా వచ్చేసి లోపలుండే పురుగు కనుక బయటకు వచ్చి చనిపోయిందనమాట. ఇది నాకు చాలా అయితే హ్యాపీ అనిపించింది. పట్ల చేసిన అతను కాల్ చేసి ఎక్సలెంట్ మీరు ఐడియా ఇచ్చారన్న, సూపర్ అని చెప్పాను. ఇట్లా చేసుకో బాబు, నాకు ఎకరాన్నరకు వచ్చేసి నలుగురు కూలోళ్ళు పట్టినారు. నలుగురు కూలోళ్ళు మధ్యాహ్నానికి అయిపు చేసినారు. నలుగురు కూలోళ్ళకి అయినా సరే 250 రూపాయలతో నలుగురికి వచ్చేసి 1000 రూపాయల అమౌంట్, 1000 రూపాయల అమౌంట్. ఇది వచ్చేసి మనకు 650 ఎంతనో మందు.
అది డ్రమ్ములో కలుపుకున్నాను. మంచిగా బాటలకేసి ఇచ్చేసిన అనమాట. బాటలు అయిపోతుంటే బాటలకు ఫుల్ నీళ్ళు చేసి ఇచ్చేస్తున్నా. వాళ్ళైతే చెట్టు చెట్టుకు వేసుకుంటూ వచ్చారు. చెట్టు చెట్టుకు వేయడం వల్ల మంచిగా రిజల్ట్ వచ్చింది. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి ఖచ్చితంగా వేసిన తర్వాత ఆరో రోజు, ఎస్ ఆరో రోజు అనమాట. ఆరో రోజుకి ఈ విధంగా తయారైంది. 6 రోజుల కిందట ఎలాగుండే పంట 6 రోజుల తర్వాత ఎలాగుందో మీరే చూడండి. నేను దీనికోసం వచ్చేసి మీకు చెప్తున్నాను అనమాట. యాక్చువల్లీ అయితే నేను బాగాలేకుంటే అనేది వీడియో కనుక ఏ వీడియోలు కూడా పెట్టట్లేదు. నాకు నచ్చితేనే మంచిగా ఉంటేనే వీడియోలు పెడుతున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూసుకోండి మంచిగా.